రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వాలు మారిన తర్వాత ఒక ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీ యజమాన్యం పైన వైకాపా ఎంపీలు ఏకంగా పార్లమెంట్ సాక్షిగా ఆరోపణలు చేశారు. It is a fact. దానివల్ల ఏమైందంటే ఆ కంపెనీ ఇబ్బంది పడింది, ఆ కంపెనీ వైజాగ్ వదిలి పారిపోయింది. That is also fact. It is a fact. I'm just stating fact. ఎందుకంటే మళ్ళీ ఆ కంపెనీ ఇబ్బంది పడకూడదని నేను ఆ కంపెనీ పేరు ప్రస్తావించట్లేదు. మీరు చూస్తే చాలా కంపెనీలు వదిలి వెళ్ళిపోతాం అనేది జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు యాభై నాలుగు కంపెనీలు, నలభై కంపెనీలు they are already implemented, functioning. పదకొండు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది పనిచేస్తున్నారు, పిఎఫ్ కడుతున్నారు. Based on those records we are giving అధ్యక్ష. అధ్యక్ష, మన ప్రభుత్వం తీసుకున్న లక్ష్యం ఏంటంటే, మీరు రాబోయే రోజుల్లో కొంచెం సంచలన నిర్ణయాలు చూస్తారు. ఎందుకంటే ఈ రోజు కేవలం ఒక హైదరాబాద్ తో మనం పోటీ పడట్లేదు, ఒక జైపూర్ తో పోటీ పడుతున్నాం, ఒక భువనేశ్వర్ తో పోటీ పడుతున్నాం. IT రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చడానికి పొద్దున్న కూడా అధికారులతో నేను డిస్కస్ చేశాను. మనం is of doing business మీద ఫోకస్ చేయాలి. ఇంకా పెద్ద ఎత్తున కంపెనీలని మనం ప్రోత్సహించాలి, తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎటుకో రియల్ ఎస్టేట్ చేయలేరు, వాళ్ళు రేపు అమ్మలేరు ఇది. ఎందుకంటే అమ్మాలంటే మళ్ళీ ప్రభుత్వం దగ్గర రావాలి, అది మనం ఎటుకో ఒప్పుకోం. అదే I'm not worried about that. But మన కంపెనీలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి ఎకనామిక్ యాక్టివిటీ ఒక IT రంగంలో విశాఖపట్నం కేంద్రంగా చేయాల్సిన అవసరం ఉంది. సో టీసీఎస్ ఆల్రెడీ అనౌన్స్మెంట్స్ అయినాయి. త్వరలోనే మిలేనియం టవర్స్ ఏదైతే గత ప్రభుత్వం ఖాళీ పెట్టిందో ఆ మిలేనియం టవర్స్ లోనే వాళ్ళు వస్తున్నారు అధ్యక్ష. దానికి కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ డీనోటిఫికేషన్ అయిన ఉంటాయి.